నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో ప్రభుత్వ స్కూలు యథావిధిగా కొనసాగించాలి. కోవూరు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ఆందోళన చేస్తూ సందర్భంగా ఆవాజ్ జిల్లా నాయకులు ఎస్కే చాంద్ బాషా మాట్లాడుతూ, ప్రాథమిక విద్యను కూటమి ప్రభుత్వం రెండు ముక్కలుగా విభజించి 12,247 పాఠశాలలను ఏకో ఉపాధ్యాయ పాఠశాలలుగాను ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విధానం చూస్తుంటే పేద ప్రజల్లో ప్రాథమిక దశలోనే విద్యకు దూరం చేసే పద్ధతుల్లోకి నెట్టివేస్తున్నారు. ఆదర్శ పాఠశాల పేరుతోటి బేసిక్ పాఠశాలలుగా కునారిల్లే పరిస్థితి ఉందని, ఇందులో మాతృభాష, ఉర్దూ భాషలు కనుమరుగయ్యే పరిస్థితి ఉందని, అయితే విద్యార్థుల సంఖ్య ఆధారంగా టీచర్ ఉండేటట్లు చూడాలని, స్కూళ్ల మౌలిక వసతులు మెరుగుపరిచి విద్యారంగం బలోపేతానికి కృషి చేయాలని మండల డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేశారు. పై కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ఎస్కే చాంద్ బాషా, బుజ్జయ్య, అఫ్రోజ్, బాబు, శేషయ్య, ఫాతిమా, సర్దార్ అహ్మద్, మాపాషా, ఫాతిమా, షఫీ, ఎస్ జానీ, విజయ్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ప్రజా సంఘాల ఐక్యత. కొనసాగించాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి విద్యపై నూతన విధానాన్ని.
రద్దు చేయాలి.
కొనసాగించాలి యథావిధిగా పాఠశాలలను.
కొనసాగించాలి.
కొనసాగించాలి యథావిధిగా.
పెట్టారు. ఈ వ్యవస్థను విచ్ఛిన్నం చేసి ప్రైవేటు విద్యని ప్రోత్సహించే విధంగా దీంట్లో మార్పులు తీసుకొచ్చారు. ఈ మార్పుల్ని ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి ఒక మెమోరాండం మీ ద్వారా పంపిస్తుందని ఇస్తున్నాం. పట్టుకోండి. ఇస్తాం, ఇస్తాం, పట్టుకోండి, పట్టుకోండి.
గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం 117 జీవోను తీసుకురావడం జరిగింది. ఆ 117 జీవో తెచ్చినందువల్ల 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఉన్నటువంటి స్కూళ్ళు మూతపడే పరిస్థితి ఉంది. ఆ విధంగా మూతపడితే విద్యార్థులకి చదువు దూరం అవుద్ది, తల్లిదండ్రులు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఆ విధంగా కాకుండా 117 జీవోను రద్దు చేయాలని చెప్పి ఆవాజు జిల్లా కమిటీ వైపు నుంచి జిల్లా మొత్తం మీద కూడా ఈ 117 జీవోను వ్యతిరేకిస్తూ ఆవాజ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క మండలంలో తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి అనుకున్నాము. ఈ 117 జీవోను రద్దు చేయాలని చెప్పి ఈరోజు కోవూరు మండలంలో కూడా తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం.
విద్యా విధానాన్ని కొత్తగా తీసుకొచ్చింది. గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం 117వ జీవో తెచ్చిన తర్వాత అది బాగలేదు, తద్వారా విద్యకి ప్రజలు దూరం అవుతారని చెప్పి దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి, అదే స్థానంలో నూతన విద్యా విధానాన్ని తీసుకొస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. ఏది ఏమైనా ప్రజల్ని, అదేవిధంగా వాళ్ళ యొక్క కుటుంబాలని, ఆ బిడ్డల్ని విద్యకు దూరం చేసేదానికి దగ్గర దగ్గరగా గతంలో పాఠశాల నిర్మాణం చేసి ఎక్కడైతే ఒక 100 మంది, 200 మంది విద్యార్థులు ఉంటారో అక్కడే విద్య అందించాలని చెప్పి గత ప్రభుత్వాలు చేశాయి. ఈ రోజున ప్రైవేటు విద్యని ప్రోత్సహించేదానికిగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ఉంది. అందుకోసమే ఈరోజు ప్రజా సంఘాలు ఒకటిగా ముందుకు పోతూ కోవూరు మండల కేంద్రంలో ప్రభుత్వం ఈ అనాలోచిత నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈరోజు అర్జీ సమర్పించబోతున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే, విద్య ఉంటేనే సమాజం అభివృద్ధి అవుతుంది. ప్రతి ఒక్కరు విద్యావంతులైతేనే వారి స్తోమత పెరుగుతుంది, ఆర్థికంగా ఎదగలుగుతారు, ఆలోచించగలుగుతారు. ఈరోజు విద్యకు దూరం చేసే పని ప్రభుత్వం తీసుకుంటే ఇంకా బాధ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? అందుకోసమే ఈరోజు ప్రజా సంఘాలు ఒక అర్జీని ప్రభుత్వానికి పంపించేదానికిగా ప్రజా సంఘాలు ఈరోజు కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. ఫ్యూచర్లో దాని మీద ప్రభుత్వం కానీ ఆలోచించి దాన్ని పునరాలోచించకపోతే తగిన మూల్యం ప్రభుత్వమే చెల్లించుకోవాల్సి వస్తుంది ప్రజల నుండి. అందుకోసం ఈ విజ్ఞప్తిని ప్రజలకి సందేశంగా వచ్చిన మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.